హాయ్ అన్నయ్య, ఇప్పుడు మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఇది వచ్చి అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉండేది, ఇప్పుడు తిరుపతి జిల్లాలో మార్చారు. ఈ వారం గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తానన్నా. ఇక్కడ ఒక కట్ట కొనేశారు అన్నగారు, కొనేసి బండికి లోడ్ చేస్తున్నారు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు రేట్ ఎలా కొన్నారో మీకు ఒక అడిగి చూపిస్తానన్నా. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. మీకు ఇప్పుడు ఈ కట్ట ఎలా అమ్మారు, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, ఈ కొనేసి అన్నగారు బండికి లోడెత్తుతున్నారు. మీకు ఒకసారి పిల్లలు గొర్రెలు కూడా చూపిస్తాను. ఆల్రెడీ బండికి ఎత్తేసారు కాబట్టి మనకు బండిలో సరిగ్గా కనిపించవు కాబట్టి కిందుండే వచ్చేసి 4 గొర్రెలు పిల్లలే ఉన్నాయి, మిగతా అన్ని బండికి ఎత్తేసారన్న. అన్నగారు ఎలా కొన్నారు, ఎంత రేటు కొన్నారు ఒకసారి చూపిస్తానన్న. గొర్రెలు వచ్చేసి బండికి లోడెత్తారు కాబట్టి మనకి సరిగ్గా పైన ఉండేది పిల్లలు ఉన్నాయన్న, పిల్లలు ఉన్నాయి. కింద వరకు చాలా వరకు గొర్రెలన్నీ బండికి ఎత్తేసారు కాబట్టి మనకి బండిలో సరిగ్గా కనిపించవు. గొర్రెలెన్ని పిల్లలెన్ని రేటు ఎలా అమ్మారో అది మీకు అడిగి చెప్తానన్నా. ఎవరన్నా?
మాది పొదలకూరు.
పొదలకూర. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలన్నా?
అయ్యే 38 గొర్రెలు వేసుకుని వెళ్తున్నాం కట్నం.
38 గొర్రెలు, 38 గొర్రెలు 18 పిల్లలు.
18 పిల్లలు.
రేట్ అన్నా 22,000.
22,000.
కొన్నావా? అన్న మొత్తం 38 గొర్రెలు 18 పిల్లలు అంటన్నా. జత వచ్చి 22,000 అన్నగారు కొన్నారంట. పొదలకూర అతను. 38 గొర్రెలు 18 పిల్లలు అంటన్నా. జత 22,000 అన్నగారు కొన్నారంట. అన్నగారు ఊరు వచ్చేసి పొదలకూర అన్న. ఇక్కడే మా నెల్లూరులోనే పొదలకూర అన్న. అన్న ఈ గొర్రెలు కట్ట వచ్చేసి మనకు తెలిసిన అన్నయ్య. ఈ గొర్రెలు వచ్చేసి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఎలా రేటు చెప్తున్నారో ఒకసారి అడిగి చెప్తానన్నా. ఇతను వచ్చేసి మనకు తెలిసిన అన్నయ్య అన్న, మా ఊరు పక్కనే అనమాట. ఇతను ఎన్ని గొర్రెలు వేసుకొచ్చాడు, ఎన్ని పిల్లలు ఎలా అమ్ముతున్నాడు, రేట్లు ఎలా చెప్తున్నాడు చెప్తాను. ఎన్ని గొర్రెలు వేసుకొచ్చావు రెడ్డి?
నిన్న 17 వేసుకొస్తే 4 టైమినా
17 వేసుకొస్తే
4 టైమినా 13 ఉన్నాయి.
13 ఉన్నాయా? ఈ 13 ఏం చెప్తున్నావు జత?
ఇక 18.5 చేస్తున్నా.
18,500 చెప్తున్నావా? ఎన్ని పిల్లలు ఎన్ని గొర్రెలు బా?
ఇక నా 2 పిల్లలు 13 గొర్రెలు.
13 గొర్రెలు 2 పిల్లలు సూడితో ఉన్నాయి. మిగతాయా?
అన్ని పూర్తి అయిపోయింది.
మొత్తం ఎన్ని వేసుకొచ్చావా?
అన్ని 17 అంటుంటే
17 గొర్రెలు పిల్లలు
పిల్లలు 4
4 పిల్లలు వేసుకొచ్చావు. గొర్రెలు ఎన్ని అమ్మావు ఇప్పుడు? 17లో 4 గొర్రెలు అమ్మావు.
4 గొర్రెలు.
అవి ఎట్ట అమ్మావా?
అయ్యా 18,500.
అవి వచ్చేసి 4 గొర్రెలు 2 పిల్లలు అమ్మావా? ఆ 18,000తో అమ్మారంటన్నా. మిగతావి వచ్చి 13 గొర్రెలు 2 పిల్లలు ఉన్నాయి. ఇతను మనకు తెలిసిన మన ఊరు పక్కనేను. జత ఎంత చెప్తున్నావు అయ్యా?
18.5 ఏమంట
18,500 చెప్తున్నారు. ఎవరు అడగలా?
అడగతా.
15 వేలకి.
15,000కి అట్లా అడుగుతున్నారు. నా ఈ మొత్తం 13 గొర్రెలు 2 పిల్లలు ఉన్నాయన్న. ఇవి మొత్తం 17 వేసుకొచ్చారంట. 4 గొర్రెలు అమ్మేశాడంటన్న. మిగతాయి ఎవరు అడగలేదని 15,000కి అట్లా అడుగుతున్నారని అన్నగారు ఇవ్వకుండా ఇలానే పెట్టున్నారు. ఇతను మన ఊరు పక్కనే. ఎవరైనా కావాల్సి ఉంటే ఈ నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే నీ నెంబర్ తెలుసా నీకా?
నేను తెలీదా?
తెలీదా? సరేలే అన్నగారి నెంబర్ నేను చెప్తాను, టైటిల్ దగ్గర పెడతాను. ఎవరికైనా గొర్రెలు కావాలంటే అన్నకు కాల్ చేశారంటే అన్న అయినా మీకు చెప్తారు. రేట్ అయితే తక్కువలోనే వస్తాయి, మీకు ఇప్పిస్తాను. కొన్నావా ఏందన్నా? కొనుక్కున్నావా? రెండే కొన్నావా ఏందో చూడదే. ఎట కొన్నావు అన్న జత?
23
జత 23,000. ఏ ఊరున్నా?
రోజులు
ఓజిలే. మేపుకోవడానికే? ఒక జత కొన్నావా? నా రెండు సూటు గొర్రెలు పట్టుకున్నాడు అన్న, మేపుకోవడానికి అంటున్నా. జత వచ్చేసి 23,000తో కొన్నారంటున్నా. రెండు సూటు గొర్రెలు ఉన్నా. జత వచ్చి 23,000తో అన్నగారు కొన్నారంట మేపుకోవడానికన్నా. అన్నది వచ్చేసి ఓజిలి, ఇక్కడే అన్న గూడూరు పక్కన. అన్న ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు తెలిసిన అతను. నేను ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జత వచ్చేసి ఎంత చెప్తున్నాడో చెప్తానన్నా. చెప్పు, మొత్తం ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలా?
42 పిల్లలు 42 గొర్రెలు.
42 గొర్రెలు 42 పిల్లలు. జత ఏం 29,000 చెప్తున్నావు.
29,000 చెప్తున్నా.
ఎవరన్నా అడుగున్నారా?
జతకో పిల్ల, జతకో 2 పిల్లలు.
అదే గొర్రెకి 21 పిల్ల, అంటే రెండు గొర్రెలకి 2 పిల్లలు.
ఒక పిల్ల
జత 29,000 చెప్తున్నావా?
29,000 చెప్తున్నా.
నువ్వు అటు పోయా ముందుకే, పో పో పోలే.
చూపిస్తున్నా
ఏమన్నా అడుగున్నారా బేరాలు?
అడుగుండ్రు.
ఎంత అడుగున్నారా?
26,000 అడుగుతాను.
26,000 అడుగుతున్నావు, నువ్వు 29,000 చెప్తున్నావు. అక్కడ పోనా ఏమద్దా? ఈయన వీడియో తీద్దామంటే కొంచెం సిగ్గుపడుతున్నాడు అన్న. ఇతను వచ్చి మనకు తెలిసిన అతనే, మా ఊరు పక్కనేను. ఇవి వచ్చేసి అతనైన గొర్రెలు. మొత్తం వచ్చేసి 42 గొర్రెలు 42 పిల్లలు. జత వచ్చేసి 29,000 చెప్తున్నారంట. వేరే వాళ్ళు వచ్చేసి 26,000కి అట్లా అడుగుతున్నారంట. బేరం అయితే కుదరలేదు. అక్కడైతే బేరం జరుగుతుందన్న. ఇంకా బేరం ఎంతవరకు అడుగుతారో ఏమో చూసి మీకు ఎంతకు అమ్ముతారు, అమ్ముతున్నారా లేదని వివరించి చూపిస్తానన్న. మొత్తం వచ్చేసి 42 గొర్రెలు 42 పిల్లలు. ఇవి వచ్చి 29,000 చెప్తున్నారు. 26,000కి అడుగుతున్నారంట అన్న. అన్న ఇక్కడ ఉండేటి గొర్రెలు, ఇక్కడ ఉండే పిల్లలు, అక్కడ బండిలో ఉండే పిల్లలు కూడా అన్న. ఇక్కడ ఉండేది ఈ సన్న పిల్లలు, ఇవి వచ్చేసి కొంచెం చిన్న పిల్లలు అన్న. బండిలో వచ్చేసేసి ఈ పిల్లలు ఆ పిల్లలు అన్న, ఆ గొర్రెల్లో పిల్లలన్న ఇవి. ఇవి వచ్చేసి బండిలో వచ్చేసి 15 పిల్లలన్న. ఇవి అచ్చంగా పొట్టేడు పిల్లలన్న. ఇవి అచ్చంగా పొట్టేడు పిల్లలు అమ్మేశారంట. కాకపోతే ఏంటంటే గొర్రెలు అమ్మాలి కాబట్టి పిల్లలు ఇవ్వకుండా ఆపారంట అన్న. అక్కడ ఉండే గొర్రెల్లో పిల్లలే ఈ బండిలో ఉండే పిల్లలు.
లోపల ఏమన్నా మాట్లాడు. ఒరే లోపల చేసుకుంటారంటే అబ్బాయి ఒరే అడగలేదులేరా స్వామి.
20 లేదు, నా కుళ్ళు లేదు, కానీ ఆయన తలుచుకొని మనం కొందలుచుకొని ఉంటే 22.5. మగోళ్ళు మనం మాట్లాడిన
<laughs>
అయ్యా.
అయ్యే గొర్రెలు పిల్లలు అమ్మిళ్ళే పిల్లలా ముదురు పిల్లలు పోయిలే. అయ్యే ముదురు పిల్ల కాదయ్యా. ఏయ్యా ఎప్పుడో వచ్చేదానికి
అన్న. ఇక్కడ సైజు గొర్రెలు బాగున్నాయి, గొర్రెలు బాగున్నాయి, సైజులు ఉన్నాయి. పిల్లలు కూడా పెద్ద పిల్లలే, పెద్ద పిల్లలే ఉన్నాయన్న. ఈ కట్టలో గొర్రెలు బాగున్నాయి, పిల్లలు కూడా 3 మంత్స్ పిల్లలు అన్న. 3 మంత్స్ పిల్లలు, పెద్ద పిల్లలే ఉన్నాయి. ఒకటి అర చిన్న పిల్లలు ఉన్నాయి. చాలా వరకు పొట్టేడు పిల్లలు 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. గొర్రెలు కూడా సైజులు పెద్ద సైజులు, పిల్లలు పెద్ద పిల్లలేను. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అన్న రేట్ ఎలా చెప్తున్నారో అవి కూడా చూపిస్తానన్న. మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు పిల్లలు అయితే ఇవన్న. 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి. పిల్లలు అయితే సైజులు పెద్ద సైజు పిల్లలే ఉన్నాయి. గొర్రెలు కూడా సైజులే ఉన్నాయి అన్న. ఎన్ని చెప్తా అన్న? ఎన్ని గొర్రెలు అన్న?
45.
45 గొర్రెల పిల్లల?
29.
45 గొర్రెలు 29 పిల్లలు. జత ఏం చెప్తున్నావు అన్న?
జత 26.5 చెప్తాను.
జత 26.5 చెప్తున్నావు అన్న. మొత్తం వచ్చేసి ఎన్ని గొర్రెలు అన్న? 46 గొర్రెల? 46 గొర్రెలు 29 పిల్లలు అన్న. పిల్లలు అయితే పెద్ద సైజు పిల్లలు అన్న. కొంచెం 4 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ ఉన్నాయి. ఇక్కడుండే పెద్ద పిల్లలు కూడా ఉన్నాయన్న. గొర్రెలు అయితే సైజులు జత వచ్చేసి 26.5 వెయ్యి చెప్తున్నారు. పిల్లలు ఉన్నాయి, పిల్లలు బాగున్నాయి, గొర్రెలు బాగున్నాయన్న. జత అయితే 26.5 వెయ్యి చెప్తున్నారు. మొత్తం 46 గొర్రెలు, 46 గొర్రెలకి 29 పిల్లలు ఉన్నాయన్న. జత వచ్చేసి 26.5 వెయ్యి చెప్తున్నారు అన్న. ఇక్కడ కట్ట బేరం జరుగుతుంది. ఎలా జరుగుతుందో ఎలా చూపిస్తానన్న.
ఇప్పుడు ఆయన అడిగేది ఆడికా?
నేను 22,100 చేసుకోమన్నా, పోతే పని ఏమయ్యా? అప్పుడు వాళ్ళ మీద ఒక 500 పోవునా.
నా ప్రమాణకంగా నా కొనుగోలు 23.5 ఉండు, నా కొనుగోలు 23.5 ఉండు, నా కొనుగోలు 23.5.
గొర్రెలు పొళ్ళు లేవు, గొర్రెలు ముదుర్లు ముదుర్లు కొనుక్కో ఉండొచ్చు. ఇంకా ఎన్ని బళ్ళ గొర్రె ఎంత ఉంది చూడా, చూడా గొర్రె చూడా. ఏమన్నా చెప్పు.
నా గొర్రెలు అయితే బేరం చేస్తున్నా. ఆయన 23.5 వేయమంటున్నాడు, ఆయన 22,100 అడుగుతున్నారన్న. పిల్లలు బాగున్నాయి, గొర్రెలు బాగానే ఉన్నాయన్న.
22,200.
అయిపోయాయన్న. బేరం అయితే అయిపోయిందన్న. 22,200కి బేరం అయిపోయిందన్న. 10 గొర్రెలు 10 పిల్లలన్న. 22,200తో అయిపోయాయన్న. పిల్లలు వచ్చేసి చిన్న సైజు పిల్లలు ఉన్నాయి, పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. అంటే కొంచెం గొర్రెపాటు అన్న. గొర్రెపాటు అంటే నీకు మూడో ఈత నాలుగో ఈత అలా ఉంటాయన్న. పిల్లలైతే 2 మంత్స్ 3 మంత్స్ లోపలే ఉంటాయన్న. గొర్రెలు వచ్చేసి రెండో ఈత మూడో ఈత అంటే మూడో ఈత పైనే ఉంటాయి, కానీ రెండో ఈత ఒకటో ఈత అనేది తక్కువ. కొంచెం గొర్రెపాటు అంటే ఏజ్ ఎక్కువ ఉండే గొర్రెలు అన్నమాట. ఇవి వచ్చేసి 10 గొర్రెలు 10 పిల్లలు 22,200తో అయిపోయాయి అన్న.
అన్న ఇక్కడ వచ్చేసి కొన్ని గొర్రెలు అమ్మేశారన్న, బండికి లోడ్ అవుతారు. ఎంత అమ్మారో ఏందో మీకు చూపిస్తున్నా. ఈరోజు మార్కెట్లో గొర్రెలు అయితే బాగానే వచ్చాయన్న, కానీ ఎక్కువ సేల్ అయితే అవ్వలేదన్న. ఏదో ఒక కట్ట, రెండు కట్టలు, మూడు కట్టల కంటే ఎక్కువ అవ్వలేదన్న. చాలా వరకు గొర్రెలు కట్టలు చాలా వరకు ఆగిపోయి ఉన్నాయన్న. నిన్న వారం కంటే ఈ వారం కూడా పెద్దగా మార్కెట్ అయితే లేదన్న. ఎక్కడో ఒక కట్ట అరకట్ట వరకే అయిపోయాయి. చాలా వరకు గొర్రెలు ఆగిపోయి ఉన్నాయన్న. అదే అన్న, రేట్లు అయితే చెప్పడానికి ఇష్టపడడం లేదు, ఎందుకంటే టైం 9:30 10గా వస్తుంది కాబట్టి, గొర్రెలు అమ్మలేదు కాబట్టి రేటు చెప్పేదానికి రైతులు ఇష్టపడడం లేదన్న. ఇంతటితో ఈ వీడియో ముగిచ్చేస్తున్నా. రేపు వారం మిగతాయి ఎలా అమ్మేది అనేది రేపు వారం చూపిస్తాను.